హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరికీ welcome అండి నా ఛానల్కి. మీరు మంచి పెళ్లి సంబంధం కోసం, మంచి విలువలు కలిగిన ఒక అమ్మాయి కోసం ఎదురు చూసేవారైతే మీరు మంచి ఛానల్నే చూస్తున్నారండి. మీకు నా ఛానల్కి స్వాగతం. మొదటిసారి మీలో ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నేను తెలిపే ఈ సంబంధం నచ్చకపోతే మీరేమి కంగారు పడొద్దండి. మన ఛానల్లో చాలా సంబంధాలు ఉన్నాయి. మీరు తప్పకుండా ఒక మంచి జీవిత భాగస్వామిని మన ఛానల్ ద్వారా పొందుతారు. మరొక ముఖ్యమైన విషయాన్ని మీతో చెప్పాలనుకుంటున్నానండి. దయచేసి మేము ఇచ్చే డీటెయిల్స్ మీరు తీసుకున్నాక అమ్మాయిలకి ఫోన్ చేసి మంచి పద్ధతిలో మాట్లాడండి. మీరు పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశం ఉన్నవాళ్ళు మాత్రమే మా ఛానల్ ద్వారా అమ్మాయిల నెంబర్లు తీసుకోండి. తీసుకున్నాక మీరు యూట్యూబ్లో మీ ఫోటోలు ప్రదర్శిస్తున్నందుకు అమ్మాయిలను అసభ్యకరంగా వేరే రకంగా మాత్రం చూసే ఉద్దేశం ఉంటే దయచేసి నాకు ఎలాంటి మెసేజ్లు పెట్టొద్దండి. మీరు మర్యాదపూర్వకంగా అమ్మాయితో మాట్లాడే ఉద్దేశం ఉంటే మాత్రమే మీరు అమ్మాయిల్ని కాంటాక్ట్ చేయండి. నేను పెళ్లి కోసం అమ్మాయి ఫోటో పెట్టానా, లేదంటే లివింగ్ రిలేషన్ కోసం పెట్టానా, రెండో వివాహం మొదటి వివాహమా అనేది నేను క్లియర్గా నేను మెన్షన్ చేస్తానండి. దాన్ని బట్టే మీరు అమ్మాయిని ఎంచుకోండి.